చేసినప్పుడు క్లాప్స్ కొట్టాక అయిపోయినప్పుడు క్లాప్స్ కొట్టాలి, మళ్ళీ ఆయన ఫీల్ అయిపోతే. Thank you everyone, thank you for the చనువు అండి, thank you so much. And now I request Chittibabu గారు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. సో హ్యాపీ హ్యాపీగా మీరు హ్యాపీగా మాట్లాడేయండి. మీకు విజిల్స్ కావాలా? ఎవరికైనా విజిల్స్ వస్తే ప్లీజ్. అది చూసారా?
ముందుగా యాంకర్ గారు చాలా బాగున్నారు, డ్రెస్ బాగుంది. Thank you అండి. ఒక్కసారి పోస్టర్ ఎలా ఉంది భయ్యా? నిజంగా చెప్తున్నా, డైరెక్టర్ అన్న రాఖీ అన్న, ఇది నిజంగా నీ కష్టార్జితం. నువ్వు వన్ మ్యాన్ షో లాగా చాలా పని చేసావు. సో ఈ సినిమా చూస్తుంటే నాకు చెప్పను కానీ ఇది మాత్రం పక్కా హిట్ కొడుతున్నాం భయ్యా, నో డౌట్. ఎందుకంటే ఆల్రెడీ ఇంకో విషయం ఏంటి తెలుసా, అర్చన మేడం చేసిందంటే పక్కా హిట్. లేదు మేము అంటే మేము చూస్తున్నాం కాబట్టి చెప్తున్నా, మీరు చేశారు కాబట్టి అన్ని ఆల్మోస్ట్ అన్ని సినిమాలు పెద్ద హిట్, ఇది కూడా చాలా పెద్ద హిట్ అవుతుంది నేను చెప్తున్నా. ఎందుకంటే అసలు ఈ పోస్టర్ చాలా పెద్ద సినిమాల రేంజ్లో పోస్టర్లా ఉంది ఇది. సో నిజంగా రాకేనా చాలా పెద్ద హిట్ కొడుతున్నాం, ప్రామిస్ చెప్తున్నా. మరి ఇక చాలా మంది పెద్దలందరూ మాట్లాడారు. ఈ సినిమాలో నేను కూడా ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నా. Thank you, thank you రాకేనా producer గారికి, మరియు మా మధుభాయ్, thank you, love you darling, thank you very much.